ఈరోజు ఇంట్లో ఎంతో టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ అయితే మరి వండినాము. వెజ్ బిర్యానీ అయితే చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. చూడండి అసలు ఎంత బాగుంది కలర్ చూడండి. అసలు కలర్ చూస్తేనే దీన్ని అయితే తినేయాలి, ఎప్పుడెప్పుడు తినేయాలి అని అనిపిస్తుంది. అయితే ఇక అందరం అయితే ఇక వెజ్ బిర్యానీ అయితే వేడిగా వండుకొని తిందామని ఈరోజు మరి వెజ్ బిర్యానీ అయితే చేసుకున్నాము. చూడండి ఇప్పుడైతే దీన్ని ప్లేట్లో అయితే అందరం అయితే వేసుకుంటున్నాము. ఎంత బాగా కుదిరిందంటే కలర్ చూస్తే మాత్రం చాలా బాగుంది. రైస్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది నీట్గా. అసలు రైస్ వండే విధానం చూడండి ఎంత చక్కగా కుదిరిందో. ఇక నేను కూడా ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని అయితే టేస్ట్ చేస్తాను. చూడండి వెజ్ బిర్యానీలో ముక్కలు అయితే బాగా వేగిపోయి చక్కగా అయితే కలిసిపోయి చాలా బాగా వచ్చింది. అన్నం కూడా రైస్ కూడా చాలా బాగుంది. చూడండి ఇప్పుడైతే దీన్ని అయితే టేస్ట్ చేస్తున్నా. నేనైతే ఏం వేసుకోకుండా ఇలా కూరగాయల వెజ్ బిర్యానీలో ఉన్న కూరగాయ ముక్కలతో అయితే కలిపి అయితే దీన్ని అయితే టేస్ట్ చేస్తే ఎంత బాగుంది. ఫస్ట్ టైం నేను వెజ్ బిర్యానీ తినడము, ఇంత మంచిగా ఇంట్లో కుదరడము, ఎంత బాగుందంటే టేస్టు తిన్న కొద్దికి తినాలనిపిస్తుంది. ఈరోజైతే ఈ వెజ్ బిర్యానీ అయితే ఈరోజైతే నేనైతే కడుపు నిండా అయితే తినేస్తా. అయితే ఈ వెజ్ బిర్యానీ అయితే కొంచెం కొంచెం అన్నం వేసుకుంటూ దీన్ని అయితే నేనైతే తినేస్తున్నా. ఎందుకంటే ఈరోజైతే నాకు ఈ బిర్యానీ అయితే చాలా అంటే చాలా నచ్చింది. దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే టేస్టు తిన్న కొద్దికి ఇలా తింటేనే ఉండాలనిపిస్తుంది. ఈరోజు మొత్తం మీద అయితే నాకు ఇష్టమైన వెజ్ బిర్యానీ ఫస్ట్ టైం ఇంత టేస్టీగా తినడం అంటే. చూడండి అందరం అయితే కూర్చొని అందరికైతే ఈ బిర్యానీ అయితే చాలా నచ్చింది. అందరం అయితే గిన్నె ముంగలు పెట్టుకొని అయితే మొత్తం తినేస్తున్నాం. చూడండి లాస్ట్ వరకు అయితే ఇలా అందరం రెండోసారి కూడా ఇలా వేసుకుంటున్నామంటే మనం చేసిన బిర్యానీ ఎంత బాగుందో చూడండి. అందుకని ఫస్ట్ టైము ప్లేట్లో వేసుకున్న బిర్యానీ మొత్తం అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరం కూడా ఫస్ట్ వేసుకున్న బిర్యానీ అయితే మొత్తం అయితే తినేసినాము. చూడండి ఇలా ఉట్టిదే వేడి మీద తిన్న కొద్దిగా తినాలనిపించింది. నేనైతే ఇంకా కొంచెం బిర్యానీ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అందులో నేనైతే కొంచెం వంకాయ కూర గ్రేవీ అయితే వేసుకున్నాను. వేసుకుని ఇక దీన్ని కూడా కలిపి టేస్ట్ అయితే చేద్దాము. ఎలా ఉందో దీని రుచి అయితే ఇక చూద్దాం.
ఇలా కలుపుతూ ఉంటే గ్రేవీతోటి అబ్బా స్మెల్ అయితే సూపర్గా ఉంది. నిజంగా chicken biryani, veg biryani, chicken biryani తినను కాబట్టి వెజ్ బిర్యానీ ఇంత సూపర్గా ఉందంటే చికెన్ తినే వాళ్ళకైతే ఇంకెంత బాగుంటుందో చికెన్ బిర్యానీ. అందుకే బిర్యానీని అయితే చాలా వరకు అయితే ఇష్టపడుతూ ఉంటారు. ఇక పైగా నేను ఇంట్లో ఫస్ట్ టైము ఇలా చేపించుకొని ఇలా తినడం అయితే ఫస్ట్ టైము. నేను ఇప్పటి వరకు అయితే బిర్యానీ అయితే తినలేను. ఫస్ట్ టైం వెజ్ బిర్యానీ అయితే తింటున్నా. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక నచ్చిన తర్వాత రెండోసారి కూడా బాగా అన్నం అయితే వేసుకొని అన్నం అయితే వదలకుండా మొత్తం అయితే తినేసిన. అంత బాగుంది దీని టేస్ట్ అయితే. ఏమి రుచి ఉందంటే అబ్బా సూపర్ అంటే సూపర్గా ఉంది దీని రుచి. ఇలా మొత్తం మీద అయితే ప్లేట్ మొత్తం అయితే ఖాళీ చేసేసినాం చూడండి. ఇక ఈరోజైతే వెజ్ బిర్యానీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. మరి మీకు నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.